ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన సొంత నియోజకవర్గం చిత్తూరు జిల్లా కుప్పంలో నూతన గృహప్రవేశం చేశారు. గత కొద్ది రోజులుగా జరుగుతున్న నిర్మాణ పనులు పూర్తి కావడంతో ఆదివారం స్వగృహంలోకి అడుగుపెట్టారు సీఎం దంపతులు. చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా అనేక పర్యాయాలు పోటీ చేసి గెలుస్తూ వస్తున్న నియోజకవర్గం కుప్పం. ఇక్కడ సొంత ఇల్లు నిర్మించుకోవాలి అనేది పార్టీ శ్రేణులు, చంద్రబాబు కుటుంబ సభ్యుల కల. అది ఇన్నాళ్లకు నెరవేరింది. చాలా సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా బిజీగా ఉండటంతో ఆయన శాశ్వత నివాసం హైదరాబాద్లో ఏర్పాటు చేసుకున్నారు. నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండాలి అని ఇప్పుడు కుప్పంలో కూడా నూతన నివాసాన్ని కట్టించుకున్నారు. మంచి ముహూర్తంలో ఇంట్లో పాలు పొంగించి గృహప్రవేశం చేశారు. ఇవాళ తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకి నూతన గృహప్రవేశ పూజా కార్యక్రమాలు జరిగాయి. ఇంట్లో నిర్వహించిన పూజలో చంద్రబాబు దంపతులతో పాటు కొడుకు నారా లోకేష్, కోడలు బ్రాహ్మణి, కుటుంబ సభ్యులు సాంప్రదాయ పద్ధతిలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రెండు జంటలు కలిసి పాలు పొంగించి ఇంట్లోకి దేవుడు ఫోటోలతో అడుగుపెట్టారు. నారా బ్రాహ్మణి, చంద్రబాబు సోదరి ఇద్దరు కలిసి ఇంట్లో పాలు పొంగించారు. గృహప్రవేశం సందర్భంగా కుప్పం దారి పొడవునా స్వాగత తోరణాలను ఏర్పాటు చేశారు. గత ముప్పై ఐదేళ్లుగా చంద్రబాబుని కుప్పం నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేగా, మంత్రిగా, సీఎంగా గెలిపిస్తూ వచ్చారు. అలాంటి సొంత నియోజకవర్గంలో సీఎం ఇల్లు నిర్మించుకోవటం, గృహప్రవేశం చేయటం వల్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు అక్కడి ప్రజలు.